దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ దినమందు దేవుడు తన సన్నిధి మనకివ్వగా చక్కని పాటలతో దేవుణ్ణి మనము స్తుతించగలిగినాం. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి తెసలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనము ధ్యానం చేద్దాం. తెసలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం. మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభువునందు మిమ్మను గూర్చి నమ్మకము కలిగి ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినమందు నీ సన్నిధి మాకిచ్చినందుకు ఈ స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించండి. వాక్యం చదువుకున్నాం, దీవించి ఆశీర్వదించి మీరు మాతో మాట్లాడమని, పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి తెస్సలోనిక రెండో పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాము. ఈ దినమందు మూడవ అధ్యాయము నాలుగవ వచనము ధ్యానం చేసుకుందాం. ఈ నాలుగు వచనములో మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. పౌలు తెస్సలోనిక సంఘస్థులకు ఆయన ఏమి ఆజ్ఞాపించినాడో వాటినన్నిటినీ వారు చేయుచున్నారు. అది సహోదర ప్రేమ కావచ్చు, సంఘ విషయంలో, సువార్త పని విషయంలో, లేదా ప్రభువు కార్య అభివృద్ధి అందు అది ఏదైనా పౌలు ఆజ్ఞాపిస్తే దాన్ని వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తూ ఉన్నారు.
దేవుడు ఆజ్ఞాపించింది పౌలు విని పౌలు కూడా సంఘానికి ఆజ్ఞాపించాడు, ఆజ్ఞలు జారీ చేశాడు. అవి వాళ్ళు పాటిస్తున్నారు అని, వాళ్ళు వింటున్నారు పౌలు మాట అని పౌలు గుర్తు చేశాడు. ఇంకా ఇట్లా అన్నాడు, ఇక చేయుదురనియు అన్నాడు. ఇప్పటికే చేస్తున్నారు, ఇంకా చేస్తారని కూడా నేను ప్రభునందు మిమ్మల్ని గురించి నమ్మకము కలిగి ఉన్నాను. ఇప్పటికే చాలా చేశారు, ఇంకా చేస్తారని కూడా నేను మిమ్మల్ని నమ్ముచున్నాను అన్నాడు. దేవుని దాసుడు సంఘాన్ని నమ్మాలి అంటే, దేవుని దాసుడు సంఘస్థులు నమ్మాలంటే వారు నమ్మకస్తులై ఉండాలి, చెప్పిన వాటినెల్లా చేసేవారై ఉండాలి. దేవుని దాసుని యొక్క మాట వినేవారుగా ఉండాలి, ఆ ప్రకారముగా జీవించువారునై ఉండాలని పౌలు ద్వారా మనము జ్ఞాపకము చేసుకొనొచ్చు ఉన్నాం. ఇందు మూలంగా ఇదే పౌలే కొరింథీలకు రాసిన రెండవ పత్రికలో కొరింథీలతో మాట్లాడుతూ ఇలా జ్ఞాపకం చేశాడు. రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. రెండవ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో, నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొందదగినదో వారి వలన నాకు దుఃఖము కలగకుండా వలనని ఈ సంగతి మీకు రాసితిని. మరియు నా సంతోషము మీ అందరి సంతోషమే అని మీ అందరి యందు నమ్మకము కలిగి ఇలాగు వ్రాసితిని అని జ్ఞాపకం చేశాడు. ప్రియమైన సోదరి సోదరులారా, నేను వచ్చినప్పుడు నేను సంతోషం పొందదగినదేదో వారి వలన నాకు దుఃఖము కలగకుండా వలనని ఈ సంగతులు మీకు రాస్తున్నాను అని చెప్పాడు. పౌలు కొరింథీ సంఘానికి రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు. పౌలు కొరింథీ సంఘస్థులను చూసినప్పుడు సంతోషించాలని అనుకున్నాడు. కానీ ఎవరి ద్వారా సంతోషించాలనుకుంటున్నాడో వారి ద్వారా దుఃఖము కలగకుండానట్లుగా అని జ్ఞాపకం చేశాడు.
పౌలు ఎవరినైతే నమ్మినాడో వారే పౌలును లేదా పౌలునకు దుఃఖాన్ని కలిగించు వారు అయి ఉన్నట్టుగా ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుంది కదా. సంఘాలలో చాలామంది మాట విన్నట్టే ఉంటుంది, కానీ మాట వినని వారిగా జీవిస్తూ ఉన్నారు. ఒక సెంప సేవకుడు సంతోషించాలనుకుంటుంటే మరో సైడు దుఃఖపరిచేటువంటి వారు కూడా ఉన్నారు అనేది అర్థమవుతుంది. కాబట్టి నా సంతోషం మీ అందరి సంతోషమే అని అన్నాడు. నా సంతోషం మీ అందరి సంతోషమే. నేను సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. మీరు నన్ను సంతోషపరచాలంటే మీరు చేయాల్సిన పని ఏమిటి అనగా, మీరు నమ్మకము కలిగి ఉండాలా, నమ్మకస్తులై ఉండాలి. దేవుడు చెప్పిన మాటలు మీరు వినాలి. దేవుని మాట వింటే దేవుడు సంతోషిస్తాడు. దేవుని మాట వింటే దేవుని దాసుడు కూడా సంతోషిస్తాడు అనేది గుర్తు చేస్తుంది వాక్యం. కాబట్టి మీ అందరి యందు నమ్మకము కలిగి ఇలాగూ వ్రాసితిని అన్నాడు. నాలుగు వచనం చెప్తున్న మాట ఏమిటి? మీకు దుఃఖము కలగవలని కాదు, కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలనని నిండు శ్రమలోను మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు వ్రాసితిని అని అంటున్నాడు. మీకు దుఃఖము కలగాలని కాదు, మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమ, మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమ మీరు తెలుసుకోవాలని నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు రాసితిని అన్నాడు. ఎంతో కన్నీరు విడుచుచు రాశాడు. నిండు శ్రమలో ఉండి మీకు రాసినాను, వేదనతో మీకు రాస్తూ ఉన్నానని చెప్పాడు. ఇంతకు ఏమిటి, ఏమి రాశాడు వరకు వారికి అంటే, ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది. మొదటి రెండు వచనాలు మనం చూడగా, నేను దుఃఖముతో మీ యొద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకొంటిని. నేను మిమ్మల్ని దుఃఖపరచ దుఃఖపరచు నెడల నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరి ఎవడు నన్ను సంతోషపరచును అని జ్ఞాపకం చేశాడు. ఇంకా మనము ఆలోచన చేయగా పౌలు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుందాం. ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. ఇరవై ఒకటో నుండి చదువు చదివితే రాయబడిన మాట, మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువు అనుగ్రహించి ఉన్నాడు. మీ యందు కనికరము కలిగినందున నేను మరలా కొరింథునకు రాలేదు. నా ప్రాణము ఎన్ నా ప్రాణము తోడు ఇందుకు దేవునిని సాక్షిగా పెట్టుచున్నాను. మీ విశ్వాసము మీద మేము ప్రభులమై ప్రభులమని ఎలాగూ చెప్పటం లేదు, కానీ మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాము. విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు అని జ్ఞాపకం చేసినట్టుగా వాక్యం చెబుతూ. కాబట్టి మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాము. మిమ్మల్ని దుఃఖపరచాలని కాదు, మిమ్మల్ని ఏడిపించాలని కాదు, మేము మీకు ఆనందాన్ని కలగజేసే వాళ్ళం. ఆనందాన్ని మీలో మేము చూడాలనుకుంటున్నాం అని పౌలు భక్తుడు జ్ఞాపకం చేసినట్టుగా వాక్యము మనకు గుర్తు చేస్తుంది. అందును బట్టి నా సంతోషం మీ అందరి సంతోషమే అని జ్ఞాపకం చేశాడు. ఆ విధంగా వారు నమ్మకస్తులై ఉండాలి, దేవుని యొక్క ఆజ్ఞను అనుసరిస్తూ నడుచుకుంటూ ఉండాలనేటువంటిది పౌలు యొక్క ఆశ, కోరిక అనేది మనము గుర్తుంచుకుందాం. ఇదే కొరింథీ రెండో పత్రిక ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో, ఏడవ అధ్యాయము నాలుగవ వచనం మనం చూడగా, మీ ఎడల నేను బహు ధైర్యముగా మాట్లాడుచున్నాను, మిమ్మల్ని గూర్చి నాకు చాలా అతిశయము కలదు, అందరితో ఆదరణతో నిండుకొని ఉన్నాను, మా శ్రమ అంతటికి మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను అని జ్ఞాపకం చేసినట్టుగా చెప్తుంది వాక్యం. ప్రియమైన సోదరి సోదరులారా, నేను బహుగా మీ ఎడల నేను బహు ధైర్యంగా మాట్లాడుచున్నాను. మీ ఎడల నేను బహు ధైర్యంగా మాట్లాడుతున్నాను. దేవుని దాసుడు ధైర్యంగా మాట్లాడాలంటే సంఘస్థులు నమ్మకస్తులై ఉండాలి. మన సంఘం గురించి మనం చెప్పుకుంటున్నామంటే వారు దేవుని మాట వింటున్నట్టుగా, అవునా, వారు దేవుని మాట ప్రకారంగా జీవిస్తున్నట్టుగా మనం భావించగలుగుతాం. అప్పుడే ధైర్యంగా దేవుని దాసుడు మాట్లాడగలుగుతాడు. అలానే కాకుండా మిమ్మల్ని గూర్చి నాకు చాలా అతిశయము కలదు అన్నాడు. పౌలు కొరింథీ సంఘస్థులను బట్టి అతిశయిస్తున్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆదరణతో నిండుకొని ఉన్నాను అన్నాడు.
ఆదరణతో నిండుకొని ఉన్నాను. వారి పట్ల తనకు ఆదరణ కలిగినట్టుగా గుర్తు చేస్తుంది వాక్యం. తర్వాత రాయబడిన మాట మనం చూడగా ఇలా ఉంది, మా శ్రమ అంతటికి మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను. శ్రమలలో శ్రమలలో మేము శ్రమలలో మేము అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు సరిగా ఉంటే మేము ఆనందించగలుగుతాం, సంతోషించగలుగుతాం. మేము శ్రమ పడుచు మీరు సరిగా లేకపోతే కనుక ఎలాగ మేము సంతోషించగలుగుతాం, ఎలాగ మేము ఆనందించగలుగుతాం అన్నట్టుగా పౌలు జ్ఞాపకం చేశాడు. సంగతి గుర్తుపెట్టుకుంటాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదవచనంలో ఇలాగ దేవుని వాక్యం చెబుతున్న మాట. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదవచనము చదువుతున్నాను. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును అన్నాడు. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని, మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముచున్నాను. అంటే వేరుగా ఆలోచించే వారు కూడా ఉన్నారని అర్థమవుతుంది. వేరుగా ఆలోచించే వాళ్ళు, దేవుని దాసుని గురించి వేరుగా ఆలోచించే వాళ్ళు, సంఘాలను విడగొట్టే వాళ్ళు, పక్కన సంఘం పెట్టేవాళ్ళు, అవునా? ఇలాంటి ఆలోచనలు ఆనాడు కూడా ఉన్నాయి. ఒక గుంపు మరొక వైపు, ఒక గుంపు మరొక వైపునట్టుగా, అవునా? ఇవి చూడగలుగుతున్నాం మనం. మీరు అలాగా ఉండరని, మీరు అలాగా ఆలోచించరని నేను రూఢిగా నమ్ముచున్నాను అన్నాడు. అవునా? మిమ్మను కలవరపెట్టుచున్నవాడు ఎవడైనాను వాడు తగిన శిక్ష పొందుతాడు. అంటే సంఘాలలో కలవరపెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, భ్రమ పెట్టే వాళ్ళు ఉన్నారు. లేనిపోని ఆలోచనలు చెప్పి, లేనిపోని మాటలు చెప్పి సంఘాన్ని, కుటుంబాలను విడగొట్టే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి దేవుడు తగిన శిక్ష విధిస్తాడు అని పౌలు జ్ఞాపకం చేశాడు.
తగిన శిక్ష విధిస్తాడు, తగిన శిక్ష వాళ్ళు పొందుతారు అని ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది కదా. ఇక హెబ్రీ పత్రిక చూడగా తొమ్మిదవ ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదివినప్పుడు ఇలా రాయబడింది. అయితే ప్రియులారా, మేము ఇలాగూ చెప్పుచున్నాను, మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదియునైనా స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాను నమ్ముచున్నాను. నమ్మకమైన వారికి ఈ మాట ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే ప్రియులారా అని జ్ఞాపకం చేసి ఇట్లా అన్నాడు, మేమిలాగు చెప్పుచున్నాను, మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనది రక్షణకరమైనదియునైనా స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాను. రక్షించబడిన వాడు రక్షణలో స్థిరంగా ఉండాలి. రక్షణను ఏమాత్రం నిర్లక్ష్యము చేయకూడదు. రక్షణను ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా స్థిరంగా ఉండండి. మీరు మంచిది చేపట్టండి అని జ్ఞాపకం చేశాడు. అందును బట్టి భ్రమ పెట్టే వాళ్ళు ఉన్నారు, గందరగోళం చేసే వాళ్ళు ఉన్నారు, విడగొట్టే వాళ్ళు ఉన్నారు. అయితే మీరు పొందిన ఈ రక్షణ, మీరు ఉంచిన ఈ విశ్వాసాన్ని కోల్పోకుండా చూసుకోండి అని జ్ఞాపకం చేసినట్టుగా పౌలు మనము గుర్తు చేసుకుంటున్నాం. అందును బట్టి ప్రభునందు మిమ్మల్ని గురించి నమ్మకము కలిగి ఉన్నాను అన్నాడు. తెస్సలోనిక సంఘాన్ని బట్టి పౌలు మాట్లాడుతూ, మిమ్మల్ని చూడగా మీరు నమ్మకంగా ఉన్నారు, నాకు నమ్మకంగా ఉన్నారు, ప్రభునకు కూడా మీరు నమ్మకంగా ఉన్నారు. నమ్మకస్తులు కావాలి దేవునికి, నమ్మకస్తులు కావాలి దేవుని దాసునికి. సంఘములో నమ్మకస్తులైన వారు చాలా తక్కువ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి నమ్మకము ఎంతైనా మంచిది. నమ్మకస్తులమై ప్రభు పరిచర్యలో, సంఘ విషయాల్లో, సేవకుల పట్ల నమ్మకస్తులమై ప్రభు కోసమై జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆ విధంగా ఉండడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. తెస్సలోనిక సంఘస్థులను బట్టి పౌలు మాట్లాడిన మాటలు మేము జ్ఞాపకం చేసుకున్నాం. సంఘస్థులు ఎంతో నమ్మకంగా ఆజ్ఞాపించిన వాటిని ఎల్లనూ చేసినట్టుగా, స్థిర విశ్వాసం గల వారై బ్రతికినట్టుగా రాయించిన నీ మాటను బట్టి స్తోత్రం. మేము కూడా నీ సన్నిధిలో నమ్మకస్తులుగా జీవించినట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.